Hi, hello, welcome back to new video. Video పెట్టి చాలా గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో ఫోన్ పరిస్థితి కూడా కొద్దిగా బాగాలేదు, అందువల్ల వీడియో పెట్టలేదు. అండ్ గత వారం నుండి కూడా వర్షాలు కొద్దిగా భారీగా పడుతున్నాయి. భారీ అంటే అంత భారీ కాదు, ఒక మాదిరి పడుతున్నాయి. చేయనీకి కూడా బయట పోనీకి లేదు టైం, ఇంట్లో తీద్దామన్నా ఏం కొత్త కొత్త ఆలోచనలు ఏం వస్తలేవు. అందుకే ఇప్పుడు ఈ గ్యాప్ను కూడా కవర్ చేసేలా మళ్ళీ స్టార్ట్ అయింది. కవర్ చేసా ఇప్పుడు ఒక వీడియో తీస్తున్నాం. ఆ వీడియో వచ్చేసి నేను, నా డాగీ బాబీ అండ్ ముద్దుగా పిలిచేది రాకెట్, దాంతో ఇప్పుడు వీడియో తీయబోతున్నా. మస్తు అంటే మస్తు ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. బాబీ బాబీ ఇకరా, ఇక్కడ రా అంటే ఇంత దగ్గర రమ్మని కాదు, వెరీ క్యూట్. ఇక్కడ కాదు,
ఒకప్పుడు మనం ఏమిటి అని తెలియదు, రేంజ్ మారిపోయింది ఇప్పుడు.
శాలువా కప్పినానికి ఈరోజు పార్టీ. ఏం పెద్ద మనిషి లెక్కనున్నావు, ఏం పెద్ద మనిషి లెక్కనున్నావు.
మనం కూడా స్థాయిలో ఉన్నాం కాబట్టి చేసిన.
ఇప్పుడు ఇట్ట వావ్ చెప్పు. ఇక్కడ చూడు, పై చూడు, ముజ్కి దేఖ్ రే నై సెకండ్ది. Wow super. కానీ ఒకసారి ఎందుకు ఇట్లా మాట ఇంటే ఒకసారి వినవని నీకు బాగా ఎదిగైందిరా నాకురా. సెకండ్ సెకండ్ మళ్ళీ సెకండ్ అయ్యో నీకు చిమ్టీ దొరికినప్పటి నుండి నీకు కూడా ఎక్కువైంది చాలా.
ఇన్నాళ్ళు నేను మీ వాణ్ణి, మీరు నా వాళ్ళు అనుకుని మురిసిపోయానయ్యా.
దా ఏ వేరు గురు కాకే. You this is most usable. ఇది కప్పుకో, మళ్ళీ ఒకసారి కప్పుకో.
సరేపా వీడియో చూద్దాం. Let's start. ఇప్పుడు మూడు ఇట్లా ఆన్సర్ చెప్పు. దగ్గరికి రావాకు, ఒక్క సెకండ్. పెద్ద గజ దొంగ నువ్వు ఉంటావు, నువ్వు అట్టే ఉంటావు, ఎందుకంటే నీకు చలి పెడుతుంది కాబట్టి. లుక్కు చూడు ఇక్కడ బయటికి రా, తీయద్ది చూడు, ఈడు చూడు. అరే నీ సిగ్గు ఎట్ట ఇక్కడ చూడు. తీస్తున్నా, ఒకటి రెండు మూడు నాలుగు. నో. ఇప్పుడు మన మధ్యలో ఉన్నది చింటూ బాయ్ అలియాస్ రాకీ రాకెట్. ఇప్పుడు ఈ ఈ భాషల్ని మనం అడుగుదాం ఏమని అంటే, మీ మీ ఎక్స్ మిమ్మల్ని ఎట్లా వదిలేసి వెళ్ళిపోయింది? ఇట్లనా? నాకిది కాదు రాని లవడక బాల్ లవడక బాల్. ఏ సెకండ్ ఇచ్చింది. చెప్పు నీ బాధ చెప్పు, బాధపడకు, దొరుకుతుంది నీ రాధిక ఎక్కడన్నా. చెప్పు, క్లారిటీ చెప్పు. అవునా సరే అవునావా? ఇట్లా అంటుంది అనమాట. ఇక్కడ చూడు, కొద్దిగా ఫుల్ టర్నింగ్ కాకుండా స్మైల్, అలాగే కొద్దిగా పైకి లేపు తలకాయ, కింది కాదురా పైకి లేపు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, తిప్పు, చిన్న తిప్పు తలకాయ. సార్
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
ఇప్పుడు అయితే లైన్లో బండి ఇది ఇట్లా కప్పి మసాజ్ చేస్తా, శాలువా కప్పుతా నీకు. బుద్ధులు బుద్ధులు.
జర ఒక మనిషి ఎదిగేటప్పుడు సపోర్ట్ చేయండి. ఎందుకు ఫోన్ చేస్తుండ్రా ఊకే కుదలదాం చేయనికి.
ఇప్పుడు మీ అనుభవం ఎట్టు ఉన్నదన్నమాట. కదా మీ నజర్ పెట్టిన సౌండ్ వచ్చేపాటికి. ఇటు చూడు, ఇటు చూడు, నీ పని ఈగలు పట్టుకునే పని కానీ ఒక్క కుక్క మురుతావు, అంతకి సిగ్గుంది దానికి. ఇటు చూడు, పై చూడు, పైకి చూడురా. చెప్పు నీ బాధ ఏంది ఇప్పుడు చెప్పవా? నువ్వు ఇప్పుడు ఏం తినాలనుకుంటున్నావు చెప్పు. మైకా ఏం లేదా? ఈగలు పట్టుకోవడం కాదు నీ పని. ఇటు చూడు, ఇక్కడ చూడురా, నన్నే చూడు, నన్నే చూడు. ఇంత గుడ్ బాయ్ ఎప్పుడు మారిపోయావు Sher Khan? I kill you so much, I did so much kill you. I talk English, I speak English, I walk English. This is fake elevations and fake. ఇప్పుడు చూడు, అడిగినప్పుడు ఇవ్వవు కానీ అడగనప్పుడు చేతిలో పెడతావు కదా. ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, మీ ముందు ప్రూఫ్ చేస్తా ఇది ఎటువంటిదని. సెకండ్ అమ్మ నా కొడక, అడిగినప్పుడు ఇవ్వకుండా పెంచో. ఆ బటన్ తీయంగా నువ్వు తీసుకునేకి రాదులే నీకు, రాదుగా నీకు తీసుకునేకి.
పైన కొత్త చింటు బాయ్ వచ్చినాడు పైన గేర్లేకి నీ చాలా కాదు. ఇంకా హాయ్ చెప్పు, తోకు హాయ్ చెప్పినట్టయితే. Now speak to Chintu bye. చెప్పు మీ బాధ ఏంటి? చెప్పిన మాట ఎందుకు నువ్వు? నీకు ముసుగు అందం రా, ముసుగు అందం రా నీకు. ముసుగు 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 అందము. నేను వేరే కుక్కని తెస్తాను with it's very lovely kidding. Most dangerous animal in my home. I named this Bobby. అందుకే రా బట్టేసి నేను నీకు. ఆగా ఒక్క ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఖాళీ ముసుగు నువ్వు ముసుగు. ఈ వీడియో ఇప్పటికైతే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే like and share, subscribe, do watch crazy boy forty six. మీతో మాట్లాడుతున్నది Saho Surya Siddharth. Thanks for watching.